గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. కల్కి సినిమా రిలీజ్ అయిన తర్వాత కర్ణుడు చాలా గొప్పవాడు, కారణ జన్ముడు, గొప్ప హీరో, పరాక్రమవంతుడు, మహాదానశీలి, పరమ ధర్మాత్ముడు అని చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారండి. అశ్వత్థామ గురించి నేను వీడియో చేసి చాలా రోజులు అయింది, కానీ కర్ణుడు గురించి పెద్దగా పట్టించుకోలేదు వీడియో చేయడానికి. ఎందుకంటే మన గురువు గారు ఘనాపాటి గారు వీడియో చేశారు, తవాస్మి శ్రీరామ్ చక్రధర్ గారు వీడియో చేశారు. వాళ్ళు చక్కగా చక్కగా విశ్లేషణ చేశారు. అది అందరు చూసుంటారులే, ఇంకా ఎందుకులే నేను వీడియో చేయలేదు. కానీ కానీ నా స్టైల్లో నాకు మాట్లాడాలనిపిస్తుంది. కొన్ని వీడియోస్ చూసిన తర్వాత లేదు మనం కూడా మాట్లాడాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. లోకంలో మనము తల్లి, తండ్రి, గురువు, దైవం అంటాం కదా. గురువు దగ్గర కూడా వెళ్ళి ఈ కర్ణుడు అబద్ధం చెప్పాడు. ధనుర్వేదం నేర్చుకోవడానికి తాను సూత గృహంలో పెరిగాడు కాబట్టి వాడుకలో సూతుడు. కానీ అక్కడికి వెళ్ళి నేను బ్రాహ్మణుడిని అని అబద్ధం చెప్పి పరశురాముడి దగ్గర విద్య నేర్చుకొని తర్వాత నిజం తెలుసుకున్న తర్వాత పరశురాముడు నీకు ఈ విద్య అవసరానికి పనికి రాకుండా పోతుందని శాపం పెట్టాడు. అంటే గురువుకు అబద్ధం చెప్పి గురువు శాపాన్ని తీసుకున్నవాడు కర్ణుడు. సరే, దుర్యోధనుడు అంగరాజ్యాన్ని ఇచ్చాడట, ఏలుకోవయ్యా అని. నాకు ఈ అవకాశం ఇచ్చాడు కదా అని దుర్యోధనుడు పక్కన చేరాడు. ఏమాత్రమైనా సరే ధర్మము, నైతిక విలువలు, జాగ్రత్త, సదాచారము ఉన్న వాళ్ళైతే ఆలోచన చేస్తారు. ఎవరైనా ఒక దుర్మార్గ ప్రవృత్తి ఉన్నవాడు ఎవరైనా చంపాలి, నాశనం చేయాలని ఆలోచనలు చేస్తూ కత్తులు నూరుతూ ఉండేవాడు పక్కన వాడు ఏదైనా ఆశ పెట్టినా కూడా చేరకూడదు. వీళ్ళ పక్కన చేరితే మనం కూడా ఎలాంటి పనులు చేయాల్సి వస్తుంది, ఇదంతా అధర్మం కదా, మన జీవితం నాశనం అయిపోతుంది, ఎందుకులే వీళ్ళకి దూరంగా ఉందాము అనుకుంటారు. మనకి సామెతే ఉంటుంది, దుర్జనులకు దూరంగా ఉండాలి అని. ఇదంతా తెలిసి కూడా రాజ్యం ఆశ చూపించేటప్పటికి దుర్యోధనుడు పక్కన చేరాడు కర్ణుడు. ఇక అప్పటి నుంచి నాకు రాజ్యం ఇచ్చాడు, నన్ను అక్కున చేర్చుకున్నాడు, నీడనిచ్చాడు కనుక నేను రారాజు అంటే దుర్యోధనుడు ఆ పేరు పెట్టుకుంటాడు అనమాట. నేను రారాజుని అని ప్రకటించుకుంటాడు. ఆ రారాజు ఎలా చెప్తే అలాగే చేస్తాను అని అప్పటి నుంచి దుర్యోధనుడికి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించడం మొదలుపెట్టాడు కర్ణుడు. ఈ దుర్యోధనుడు పాండవుల పైన ఎప్పుడూ గెలవలేదు, అధర్మమే చేయడం పనివాడికి. ఈ కర్ణుడు నేను పరాక్రమవంతుడని చెప్పుకుంటాడు కదా, కర్ణుడు ఏ రోజైనా పాండవుల మీద ఒక్క యుద్ధంలో గెలిచాడా అంటే ఎప్పుడూ గెలవలేదు. ప్రతిసారి ఓడిపోయాడు, పారిపోయాడు, ఎస్కేప్ అయిపోయాడు. మరి ఎలాగ పరాక్రమవంతుడు అవుతాడు? ఎంత ఉన్నప్పుడే భీమసేనుడికి విషం తినిపించేసేసి తాడతో కట్టేసి తీసుకెళ్లి నీళ్లలో పడేస్తుంటే కర్ణుడు పక్కనే ఉండి దుర్యోధనుడు ప్రోత్సహించాడు. రాజకుమారులుగా ఉన్నప్పుడే జరిగిన దుర్ఘటనలు ఇవన్నీ కూడా. తర్వాత పాండవుల్ని వారణాసి పంపించి లక్క ఇంట్లో తగలేయడానికి మాస్టర్ ప్లాన్ వేసుకున్న వాళ్ళలో కర్ణుడు కూడా ఉన్నాడు. అందరూ కలిసి దుష్ట చతుష్టయం కూర్చొని వాళ్ళని ఎలా చంపాలి, ఎలా నాశనం చేయాలి, ఎలా బాధలు పెట్టాలి అని ప్లాన్లోనే ఉంటారు. ఎవరు చిన్నప్పుడే తండ్రిని కోల్పోయి తల్లి వితంతువు, ఐదుగురు బిడ్డలు, వెనక ముందు ఎవరు లేక పరమాత్మ పాదాలని నమ్ముకొని ధర్మంగా బ్రతుకుతున్న వాళ్ళని నాశనం చేయాలని హస్తినాపురం అంతఃపురంలో కూర్చొని ప్లాన్లు వేస్తూ ఉంటారు వీళ్ళు నలుగురు. వీళ్ళు నలుగురులో కర్ణుడు ఉన్నాడా లేడా? సరే, రాజసూయం చేసినప్పుడు ధర్మరాజు లేదా పాండవుల సంపదలు ఐశ్వర్యం చూసి బోరుమని దుర్యోధనుడు ఏడుస్తుంటే ఆ పక్కన కూర్చుని అంతకంత కర్ణుడు కూడా ఏడ్చాడు. ఏడ్చి వాడికి అది ఉంది ఇది ఉంది అనేసి కర్ దుర్యోధనుడిని రెచ్చగొట్టిన వాడు కూడా కర్ణుడే. ఇంకొకళ్ళ సంపదలు చూసి ఆనందించాలా, ఏడ్చుకోవాలా? ఏడ్చుకుంటున్నారు అంటే ఏమిటి? వీళ్ళు అసూయాగ్రస్తులు. ఈ దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు వీళ్ళకి ఈర్ష్య అసూయ ఎక్కువ. ఇంకొకళ్ళు బాగుంటే తట్టుకోలేరు. ఈ కర్ణుడికి ఎంత ఆశ అంటే, ఒకసారి పాంచాల రాజ్యంలో ద్రౌపది స్వయంవరం జరుగుతుంటే అక్కడ కూడా వెళ్ళాడు. ద్రౌపదిని చూడగానే నేను చేసుకుంటాను మత్స్యంతరం కొట్టి అని లేచి నిలబడ్డాడు. అరే ఆమె ఎవరు, నేనెవరు, నా తాహత ఎంత అనే ఒక ఆలోచన కర్ణుడికి ఉండదు. ఏదైనా సరే నాకు దక్కాలి, నేను సాధించాలి. ఒక రాజకుమార్తెని ఎవరు పెళ్లి చేసుకోవాలండి? రాజకుమారుని పెళ్లి చేసుకోవాలి. కర్ణుడి తాహత ఏమిటి? దుర్యోధనుడు పంచన ఒక చిన్న రాజ్యాన్ని ఇచ్చి నువ్వు ఏలుకో అంటే ఏలుకుంటున్నాడు. దుర్యోధనుడు పంచన బ్రతుకుతున్నవాడు కర్ణుడు. ద్రౌపదిని చేసుకోవడానికి లేచి నిలబడ్డాడు. అప్పుడు ద్రౌపదీదేవి ఏమంది? నేను సూతపుత్రుడిని వరించను అని చెప్పుతో కొట్టినట్టు అందరి ముందు చెప్పింది. నిజంగా మగవాడైతే ఒక ఆడదామాట నాకు అప్పుడే చచ్చిపోవాలి. ఈ కర్ణుడు సిగ్గుపడే స్వభావము లేనివాడు కాబట్టి సైలెంట్ గా తుడి చేసుకొని ఊరుకున్నాడు. సరే, పాండవుల సంపదలు చూసి ఓర్వలేక వాళ్ళని ఏదో సరదాకి జూదానికి పిలిచి మాయాపాచకలు వేసి ఏదో మొత్తానికి శకుని పథకంతో అతన్ని ఓడించేశారు ధర్మరాజు గారిని. ఓడించేటప్పుడు ప్రతి క్షణము మన కర్ణుడు దుర్యోధనుడు పక్కనే ఉండి సలహాలు సూచనలు ఇస్తూ ఉన్నాడు, వాళ్ళని ఎలా మాయ చేసి ఓడించాలి అని. అయిపోయింది, ఓడిపోయారు పాండవులు దాసులైతే ఎంత ఆనందం కలిగిందో కర్ణుడికి చెప్పలేము. ద్రౌపదిని బరాబరా జుట్టు బట్టి రజస్వలుగా ఉన్నామని సభలోకి ఈడ్చుకొస్తే ఆమె వస్త్రాలని తీయాలి అని దుశ్శాసనుడికి సలహా ఇచ్చిన వాడు కర్ణుడే. ఎంత నీచమైన ప్రవృత్తి లేకపోతే ఒక మహిళా వస్త్రాలు ఆమె భర్తలు సభలో మగవారందరూ చూస్తుండగానే ఓడదీసి నగ్నంగా నిలబెట్టాలి అనే సలహా ఇస్తారండి. ఒకసారి ఆలోచించండి, ఎంత దుష్టమైన దరిద్రపు ప్రవృత్తి ఉన్న వాళ్ళు కాకపోతే అలాంటి సలహా ఇస్తారు. అలాంటి సలహా ఇచ్చాడు కర్ణుడు. ఇవ్వడమే కాకుండా దుశ్శాసనుడు వస్త్రాలు లాగుతుంటే ద్రౌపదివి ఆమె శరీరం కొంచెం కనపడుతుందేమో అని నోరు తెరుచుకొని గుడ్ల గూబంత కళ్ళేసుకొని నోట్లో నుండి జొల్లు గారుతూ ఉంటే చూసిన వాడు కర్ణుడు. ఈ విషయం నేను చెప్పడం లేదు, భారతంలో చివరికి వచ్చేటప్పటికి ఈ కర్ణుడు రథం ఇరుక్కున్నప్పుడే ఈ అర్జునుడిని బాణం వేయమంటాడు కృష్ణ పరమాత్మ. ఇదేమిటి నీకు ధర్మమా అని ఈ కర్ణుడు అడిగితే అప్పుడు కృష్ణుడు చెప్తాడు కదా, ఏనాయనా ద్రౌపది వస్త్రాలను ఊడుస్తుంటే ఆ వస్త్రాలను ఊడదీసి నిలబెట్టమని సలహా ఇచ్చింది నీవే. ఆ వస్త్రాలు దుశ్శాసనుడు లాగుతుంటే నువ్వు కళ్ళింతలు చేసుకొని నోట్లో జొల్లు గార్చుకుంటూ ద్రౌపది వైపు చూడలేదు, నీవు ధర్మం గురించి మాట్లాడుతున్నావా అని అడుగుతాడు. అంటే ఏమిటి, ఇతగాడు గుడ్ల గోప కళ్ళు చేసుకొని ద్రౌపది శరీరం ఎప్పుడు కనపడుతుందో అందమైన శరీరం చూద్దాము అని నోట్లో నుండి జొల్లు గార్చుకుంటూ ఆశగా చూస్తుంటే ద్వారకలో ఉన్న కృష్ణుడు ఈ కర్ణుడిని చూశాడు. అలాంటి ఒక దుష్టమైన ప్రవృత్తి కలిగిన కాముకుడు కర్ణుడు. సరే అయింది, మొత్తానికి వీళ్ళ ప్లాన్ సక్సెస్ అయ్యి వనవాసానికి పంపించారు. అక్కడ వాళ్ళని సుఖంగా ఉండనీయకుండా నేనున్నాను కదా దుర్యోధన, నేను నా ముందు ఆ అర్జునుడు ఎంత, పాండవులు ఎంత, అక్కడ కూడా వాళ్ళని సుఖంగా ఉండనివ్వకూడదు అని ఈ దుర్యోధనుడిని రెచ్చగొట్టి తీసుకొని వెళ్ళింది, ఘోషయాత్రకు వెళ్ళింది అరణ్యాలకి ఈ కర్ణుడే. అక్కడ టెంటర్లు అవన్నీ వేసేసుకొని బంగారు సింహాసనాలు వేసుకొని ఆ పాండవులకి దగ్గరలోనే ఇంకొక వనంలో చేరి ఆ పాండవులు ఏ చర్మాలు చుట్టుకొని గుడిసెలో పడి ఏడుస్తుంటే వాళ్ళ ముందు నా గొప్పతనం చాటుకోవాలి, నా ఐశ్వర్యం చూపించుకోవాలి. ఎంత నీచమైన ప్రవృత్తి అండి, ఎంత దుర్మార్గమైన ప్రవృత్తి అండి. సరే అక్కడికి వెళ్ళాక ఈ పాపాత్ములకు శాస్త్ర జరగాలి కదా, గంధర్వుడు వచ్చి దుర్యోధనుడిని బంధిస్తే కర్ణుడు ఏం చేశాడు? ఎస్కేప్ అయిపోయాడు. ఈ కర్ణుడిని స్నేహితుడిని చేసుకొని అంగరాజ్యం ఇచ్చి ఒక అధికారిని చేసి తనతో ఉంచుకొని తనతో తిండి తిని తనను నమ్మిన దుర్యోధనుడికి అప్పుడు గంధర్వులు బంధిస్తే సహాయం చేయకుండా ఎస్కేప్ అయిపోయి పారిపోయిన వాడు కర్ణుడు. సరే ఈ పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళారు. అక్కడైనా ప్రశాంతంగా ఉండిచ్చారా అంటే గూఢాచారులు పంపించి వీళ్ళు ఏ రాజ్యంలో ఉన్నారో బట్టబయలు చేస్తే అజ్ఞాతం బట్టబయలైంది కాబట్టి మరలా వనవాసాలకు పంపించు అని దుర్యోధనుడికి వెన్ను తట్టు సలహాలు ఇచ్చి గూఢాచారులు వదిలింది కర్ణుడే. వాళ్ళు అజ్ఞాతవాసంలో ఉండగా ఆ విరాట్ రాజ్యం మీదకి ఉత్తర గోగ్రహణము చేసి వాళ్ళ ఆవుల్ని లాక్కొని పోతున్నప్పుడు కూడా అర్జునుడు బట్టబయలే వచ్చి వాళ్ళతో యుద్ధం చేసినప్పుడు గెలిచాడు కర్ణుడు. కందమూలాలే తిని బ్రతికినా కూడా ఘోషయాత్రలో ఈ కర్ణుడు దుష్టుడు ఎస్కేప్ అయిపోతే వీళ్ళ రాజ్యం ఊడ్చి భార్యను అవమానించి వీళ్ళను అవమానించి వనవాసాలకు పంపించిన దుర్యోధనుడిని ఆ పాండవులే వచ్చి కాపాడారు. ఉత్తర గోగ్రహణం జరుగుతుంటే ఈ కర్ణుడు రెచ్చగొట్టి గోగ్రహణానికి తీసుకొస్తే అక్కడ ఈ కందమూలాలు తిని అగ్నాసంలో ఉండి సంవత్సరం పాటుగా అంతఃపురంలో బృహన్నల వేషంలో ఉండి నాట్యము చేసిన అర్జునుడే బట్టబయలే వచ్చి గోవుల్ని రక్షించి ఆ యుద్ధము గెలిచాడు. కర్ణుడు దుర్యోధనుడు ఓడిపోయి వెళ్ళిపోయారు. సరే కృష్ణ పరమాత్మ అంతటి వాడు రాయబారానికి వచ్చి ఏమి ఇక్కర్లేదు, ఐదు ఊర్లన్నా ఇవి వాళ్ళు ఎలా బ్రతుకుతారు, యుద్ధం ఆగుతుంది అని అడిగితే ఏమి ఇయ్యక్కర్లేదు వాళ్ళకి, అంతా దుర్యోధనుడిదే అని చెప్పి దుర్యోధనుడి పక్క నుండి దుర్యోధనుడిని రెచ్చగొట్టిన వాడు కర్ణుడే. అభిమన్యుడిని దొంగ దెబ్బ కొట్టింది ఎవరు? కర్ణుడే కదా. ఈయన్ని చేసిన కర్ణుడు చివరిలో రథచక్రము కిందకి కుంచుకుపోతే అప్పుడు కృష్ణ పరమాత్మ అర్జునుడిని నువ్వు బాణం వేసి కొట్టు అంటే ఇది ధర్మమా నీకు అని అడుగుతాడు. అంటే తన ఆపదలో ఉన్నప్పుడు ఎదుటివారు ఏదన్నా చేస్తారేమో, మనకి ఇబ్బంది పెడతారేమో అనిపించినప్పుడు వీళ్ళకి ధర్మ పన్నాలు గుర్తొస్తాయి. వీళ్ళు బాగుండి ప్రవర్తించేటప్పుడు మాత్రం అంతా అధర్మమే చేస్తారు. అప్పుడు కృష్ణుడు ఇవన్నీ కూడా అడుగుతాడు కర్ణుడిని, కర్ణుడా నువ్వు ఒక్క పని మంచిది చేసావా? జీవితం మొత్తం నేను అర్జునుడిని చంపుతా, నేను అర్జునుడిని చంపుతా, నేను అర్జునుడిని చంపుతా అని శపథాలు చేసి దుర్యోధనుడిని రెచ్చగొట్టావు. ఆ దుర్యోధనుడేమో నేను గద యుద్ధంలో భీముడిని చంపుతా, భీముడిని చంపుతా, భీముడిని చంపుతా అని వాడికి భీముడి మీద పగ, నీకు అర్జునుడి మీద పగ.
ఏ యుద్ధమైనా గెలిచావా? ధర్మంగాను ఒక్క పని చేసావా? ధర్మాన్ని ఎప్పుడైనా పాటించావా? ఈ రోజు నీ విషయానికి వచ్చేటప్పటికి ధర్మ పన్నాలు చెప్తున్నావా? అర్జున, ఇతడు అధర్మం చేశాడు, ఇతడి దగ్గర ధర్మం పాటించాల్సిన అవసరం లేవు, నీవు బాణం వేసి కొట్టు కర్ణుడిని అని పరమాత్ముడి దగ్గరుండి అర్జునుడిని కొట్టిస్తాడు. అర్జునుడి చేత కర్ణుడిని కొట్టించేస్తాడు. సరే, ఈ కర్ణుడు దాన కర్ణుడు అని చెప్తారు కదా, మనకి భారతంలో ఎక్కడా కూడా అర్జునుడు ప్రతిరోజు తెగ దాన ధర్మాలు చేసేవాడని లేదండి. ఇంద్రుడు వచ్చి అడిగినప్పుడు సహజమైన కవచ కుండలాలను తీసి ఇచ్చి ఇంద్రుడి దగ్గర నుండి శక్తి అనే ఒక అస్త్రాన్ని తీసుకుంటాడు. అప్పుడు దానం ఎలా అవుతుంది? ఇచ్చి పుచ్చుకోవడాలు అవుతాయి. తన దగ్గర ఉన్నది ఇంద్రుడు అడిగింది ఇంద్రుడికి ఇచ్చి, ఇంద్రుడి దగ్గర ఉన్నది తనకు కావాల్సింది తను తీసుకున్నాడు. అది అర్జునుడిని కొట్టడం కోసం, అంటే తన పగ కోసం, ఒక ధర్మాత్ముడిని నాశనం చేయడం కోసము దాచుకున్నాడు. అది మన హీరో కర్ణుడి మనస్తత్వం. అసలు దానం చేసింది ఎవరు? మనకి చెప్పరు, సినిమాలో చూపించరు. ధర్మరాజు గారు ప్రతిరోజు కూడా లక్షలాది మందికి అన్నదానం చేసేవారు. ఒక లక్ష మంది కూర్చొని ఒక పంక్తిలో భోజనం చేసి లేచాక ఒకసారి గంట మోగుతుంది. గంట మోగిందంటే ఈ పంక్తి అయిపోయిందని. ఆ తర్వాత ఇంకొక లక్ష ముందు వచ్చేసి కూర్చొని భోజనం చేస్తారు. అయిపోయాక మరలా గంట మోగుతుంది. అలాగా ఆ గంట ఇరవై నాలుగు గంటలు మోగుతూనే ఉండదంట. అంటే ఎన్ని లక్షల మందికి ధర్మరాజు గారు నిత్యము అన్నదానం చేసేవారో ఊహించుకోండి. వారు అన్నదానం చేయడానికి బోలెడు మంది వంటలు చేయడానికి వస్తే ఒక్కోసారి వాళ్ళకు కూడా కుదరకపోతే ఒక ఎండిపోయిన చెట్టుని పెళ్ళగించేసి తీసుకొచ్చి పొయ్యిలో వేసి భీమసేనుడు వంట చేసి అన్నం పెట్టేవాడంట. ద్రౌపది తను గొప్ప మహారాజ్ఞి అయినా కూడా వీళ్ళందరూ తిన్నారో లేదో, వస్తువులు నిండుకున్నాయా ఉన్నాయా, కోశాగారం ఎలా ఉంది, ఇవన్నీ కూడా పరిశీలిస్తూ పనులు పురమాయిస్తూ క్షణం తీరిక లేకుండా గడిపేది. ఎవరి కోసం చేశారండి పాండవులు ధర్మరాజు ఇవన్నీ కూడా? తమ ప్రజల కోసం చేశారు. కానీ ఇది ఎప్పుడు కూడా ఏ సినిమాలోనూ చూపించరు. చివరికి వనవాసానికి పాలైనా కూడా ధర్మరాజు గారు ఏడ్చింది ఎందుకు తెలుసా? నేను నా తమ్ముడు నా భార్య కందమూలాలు తిని ఎలాగో పడుంటాం, కానీ నన్ను చూడడానికి ఎంతో మంది వస్తున్నారే, వాళ్ళకి అన్నం ఎక్కడి నుండి తెచ్చిపెట్టేది? దీనికి ధర్మరాజు ఏడ్చుకున్నాడు. మేం తినలేకపోతున్నామే, కందదుంపలు అవి తినాల్సిన పరిస్థితి వచ్చింది, చెరువులోను నదుల్లోని నీళ్లు దోసడితో తీసుకొని తాగాల్సిన పరిస్థితి వచ్చింది అని ఏడవలేదు. నన్ను చూడ్డానికి వచ్చే వాళ్ళకి కందమూలాలు ఎలా పెట్టేది అని ఏడ్చుకున్నాడండి. తన దగ్గరకు వచ్చిన నలుగురికి కడుపు నిండా అన్నం పెట్టాలనే ఒక ఉద్దేశంతో సూర్యుడిని ఆరాధిస్తే సూర్యుడికి ధర్మరాజు ధర్మము తెలుసు కాబట్టి అక్షయ పాత్రను అనుగ్రహించి ఆశీర్వదించాడు. అక్షయ పాత్రలో ఏమి కావాలనుకుంటే అది ప్రసాదిస్తుంది. అయినా కూడా దానిలో ఒక మెతుకు కూడా ధర్మరాజు కానీ పాండవులు కానీ ద్రౌపది కానీ అన్నడు తీసుకొని తినరు. ఎందుకంటే మేము వానప్రస్థులమై ఉండి కందమూలాలు తిని బ్రహ్మచర్యం పాటిస్తాము అని ప్రతిజ్ఞ చేసిన వచ్చిన వాళ్ళు పొరపాటును కూడా ప్రతిజ్ఞ విడిచిపెడతారా? అక్షయ పాత్ర తన ముందే ఉన్నా కూడా అందులో ఒక మెతుకు ఒక లడ్డూ తుంపు తీసుకొని తినకుండా ప్రసాదించింది మొత్తము తను చూడడానికి వచ్చిన వాళ్ళకి అన్నదానం చేసి తృప్తి పొందిన వాడు ధర్మరాజు. ఆ ధర్మరాజును చూసి సంతోషించిన వాళ్ళు పాండవులు ద్రౌపది. అలాంటి వాళ్ళనేమో ఏదో వాళ్ళకు పిరికి వాళ్ళలాగా చిత్రీకరించి కర్ణుడు, దుర్యోధనుడు, అశ్వత్థామ వీళ్ళందరూ హీరోల.
ఆ సరే, కృష్ణ పరమాత్మ ఒకసారి చెప్తాడు, నాయనా నీవు కుంతి పుత్రుడివి. అప్పుడు ఆయన చెప్తాడు, నాకు ఈ విషయం ముందే తెలుసు, అంతేగాని నీవు ఇటొచ్చేసి చేరు, చేరితే నీవు రాజు అవుతావు, ధర్మరాజు పాండవులు నీకు దాస్యం చేస్తారు, ద్రౌపది నిన్ను పెళ్లి చేసుకుంటది. ఇవన్నీ కృష్ణుడు ఎక్కడ చెప్పాడు? ఆయన చెప్పనో లేదు ఇవన్నీ, నీవు వీళ్ళ పక్షంలోకి వచ్చాయని అడగనూ లేదు, కర్ణుడికి రావాలని లేదు. ఎందుకంటే ఆ దుర్జన సాంగత్యం చేశాడు, ఆ దుర్యోధనుడితో ఉండటమే అతడికి రుచిగా ఉంటుంది. సరే, పరమాత్ముడు ఎప్పుడు అవకాశం ఇస్తాడు. ఈ దుర్యోధనుడు దుష్టుడు, వీడిని వదిలేసేసి వీటేమైనా వచ్చేస్తాడేమో, వీడు బాగుపడతాడు అని అవకాశం ఇస్తాడే గాని నువ్వు రాకపోతే పాండవులు బ్రతకరు, ధర్మరాజుకు దిక్కు లేదు, అందుకని రా అని పరమాత్ముడు ఎందుకు అడుగుతాడు? అసలు పాండవుల పక్షాన పరమాత్ముడే ఉన్నాడు, ఇంకొకరు కావాలా? ఆ తర్వాత కర్ణుడిని హైలైట్ చేసే విషయం ఏమిటంటే, ఆ యుద్ధంలో అర్జునుడు తప్ప ఎవరు దొరికినా కూడా వదిలేస్తాను, కాబట్టి ధర్మరాజు భీమసేనుడు వీళ్ళందరూ దొరికినా కూడా కర్ణుడు వదిలేశాడు అంటారు. ఆ కర్ణుడు సాత్యకికి చిక్కాడు, దృష్టద్యుమ్నుడికి చిక్కాడు, ఇంకా పాండవ పక్షంలో చాలా మంది యోధులకు చిక్కినా కూడా వాళ్ళు వీడిని అర్జునుడు చంపుతాడని ప్రతిజ్ఞ చేశాడు, మనం చంపితే ఎలాగా అని వదిలేశారు. ఎవరు గొప్ప వాళ్ళు అండి చెప్పండి? ఎవరికో మాట ఇచ్చాడు అర్జునుడు తప్ప, అర్జునుడు దొరికితే చంపుతాను, మిగతాని వదిలేశాను అనేసి కర్ణుడు గొప్పవాడైతే, మాట ఇవ్వకుండానే ఎవ్వరికి కర్ణుడిని అర్జునుడు చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి మనం చంపొద్దులే, వాడి అర్జునుడు వదిలేద్దాము అని కర్ణుడు జుట్టు చేతికి చిక్కినా కూడా సాత్యకితో సహా అందరూ వదిలిపడేశారు. ఎవరు గొప్పవాళ్ళు చెప్పండి? ఫైనల్ గా విషయం ఏంటంటే, కర్ణుడు ఒక కారణ జన్ముడు, కర్ణుడు లేకపోతే భారతమే లేదు అనేసి చెప్తున్నారే. ఇది వినే వాళ్ళకి ఎలా ఉంటుందంటే, దొంగలు గొప్పవాళ్ళు, ఆ దొంగలు ఉన్నారు కాబట్టి పోలీసులు అందరూ బ్రతుకుతూ ఉన్నారు, పాకిస్తాన్ లో మతోన్మాదులు టెర్రరిస్టులు ఉన్నారు కాబట్టి మన భారతీయ సైన్యం బ్రతుకుతూ ఉంది, కాబట్టి వాళ్ళు గొప్పవాళ్ళు కారణ జన్ములు అంటామా చెప్పండి? కర్ణుడు కారణ జన్ముడు అనుకుంటే పాండవాదులు అశ్వత్థామతో సహా అందరూ కారణ జన్ములే. కానీ వాళ్ళు కారణ జన్ములు కాబట్టి వాళ్ళు ఏం చేసినా కూడా హైలైట్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ దగ్గర నుండి మనము మంచిని తీసుకోవాలి. వీళ్ళు ఎందుకు చెడిపోయారు, ఎందుకు పాడైపోయారు, ఎవరి నుంచి ప్రభావితమయ్యారు అవి తెలుసుకొని మనం అలాంటి విషయాలు నిత్య వ్యవహారంలో వదిలిపెడితే మనకి మహాభారతం ఉపయోగపడుతుంది. రామాయణమైనా భారతమైనా మనకు ఉపయోగపడేది అలాగా. అంతేగాని కర్ణుడి కారణ జన్ముడు, గొప్ప హీరో. ఆశ్చర్యకరమైన విషయం ఒకటి విన్నాను నేను. ఈ బాబాలందరినీ ఫకీర్లందరినీ దేవుళ్ళని చేసి గుళ్ళు కట్టడం ఏమిటి అంటే, నాకు మన హిందువులే కొందరు సెక్యులర్స్ రాస్తారు కదా కామెంట్ సెక్షన్ లో, ఆ బాబాల గుళ్ళ దగ్గర బోలెడు మంది ఉపాధి పొంది బ్రతుకుతూ ఉన్నారు కాబట్టి బాబాల గుళ్ళు ఉండాల్సిందే. బయట పూలు అమ్మేవాళ్ళు, కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు, ఆ చెప్పుల స్టాండ్లు పెట్టి వీళ్ళందరూ కూడా ఈ బాబాల గుళ్ళ దగ్గర బ్రతుకుతూ ఉన్నారు కదా, పూజారులు బ్రతుకుతూ ఉన్నారు కదా, కాబట్టి బాబాల గుళ్ళు ఉండాల్సిందే. నలుగురు బ్రతకడం కోసము ధర్మాన్ని దూషితం చేస్తామా చెప్పండి? ఆ గుళ్ళని రామాలయాలుగా శివాలయాలుగా మార్చినా కూడా బ్రతికే వాళ్ళు చక్కగా బ్రతుకుతారు, ఉపాధి పొందుతారు. కాబట్టి వక్రీకరణలు తీయగా చెప్పడం మానేస్తే బాగుంటుంది. అంటే అందమైన అబద్ధాలు చెప్పకూడదు. దానివల్ల ఏమవుతుందంటే సమాజము విని నిజమే అనుకొని తద్వారా పాడైపోతుంది. దొంగలు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు దొంగతనాలు చేస్తూ ఉన్నారు కాబట్టి పోలీసులు బ్రతుకుతున్నారు. కాబట్టి ఈ దోపిడీలో నేరాలు మూడు పూలు ఆరు కాయల్లా సాగాలి అంటే అది ఎంత అసహ్యంగా ఉంటుంది. కాబట్టి కర్ణుడి జీవితంలో కర్ణుడి గొప్పతనం ఏమీ లేదు. గురువు ఒక అబద్ధం చెప్తే గురువు శాపం పెట్టాడు, దుర్యోధనుడితో చేరి ఇంకా పూర్తిగా చెడిపోయాడు. ఒకవేళ చిన్నప్పుడే కుంతి దగ్గర పాలనా పోషణ జరిగినట్లయితే ధర్మాత్ముడే బాగుపడి ఉండేవాడేమో. కర్ణుడికి సరైన గైడెన్స్ లేదు. చిన్న వయసులోనే దుర్యోధనుడితో చేరి వాడితో స్నేహం చేసి పూర్తిగా చెడిపోయాడు. పూర్తిగా అధర్మం చేశాడు. ఒక్క యుద్ధంలోనే గెలవలేదు. కందమూలాలు తిని ఎక్కడెక్కడో దాంకోని బ్రతికినా సరే పాండవులే అన్ని యుద్ధాలు గెలిచారు. కాబట్టి పాండవులను హీరోలని చెప్పండి. పాండవులను ఒక పిరికి వాళ్ళలాగా వారికి పనికి మాలిన వాళ్ళ చిత్రీకరించి కర్ణుడిని, దుర్యోధనుడిని, అశ్వత్థామని, రామాయణంలో రావణాసురుడిని వీళ్ళందరినీ హీరోలను చేస్తున్నారంటే కలి ప్రభావం అనుకోవాలంతే. లేదా ఇలాగ హీరోలను చేసి ప్రచారం చేసే వాళ్ళకి అలాంటి బుద్ధే ఉండుండాలి. ఎలాంటి బుద్ధులు ఉన్న వాళ్ళకి వాళ్ళే నచ్చుతారు కాబట్టి అలాంటి ప్రచారాలే చేస్తారు. కాబట్టి అక్కరలేని వాళ్ళని, పనికి మాలని వాళ్ళని హీరోలను చేసి సమాజాన్ని చెడగొట్టకండి. ఎవరు ధర్మాత్ములో, నిజమైన హీరోలు ఎవరో వారి గురించి పది మందికి చెప్పండి. అలాగా నడుచుకోవాలి అనే ఒక సందేశం ఇస్తే బాగుంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.